ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
జై భారత్, జై జై భారత్. ప్రియమైన మిత్రులకు తిరుమలదేవి ఉగాది శుభాకాంక్షలు. మనకు అతి ముఖ్యమైన పండుగ ఉగాది. రేపటి పండుగ కోసం నేను సమకూర్చుకున్న సరంజామా ఇప్పుడు చూపించబోతున్నాను. కొన్ని మా పెరటిలో లభించాయి, మరికొన్ని బయట నుంచి తీసుకువచ్చాను. మా తోటలో దొరికినవి వేప, మామిడి, కొబ్బరి, అరటి, మిర్చి. బెల్లం, చింతపండు, రాళ్ల ఉప్పు బయట నుంచి తీసుకువచ్చాను. ఇందులో వాడే రుచులన్నీ ముఖ్యమైనవే. దీన్ని దైవ ప్రసాదంగా తయారు చేస్తాం కాబట్టి చింతపండు, బెల్లం నానబెట్టడం, ముక్కలు తరగడం ఇవన్నీ కూడా మన స్నానం చేసిన తర్వాతనే చేయవలసి ఉంటుంది. కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్లు విడిగా ఒక గిన్నెలో లేదా గ్లాసులో విడిగా తీసుకుని మూత పెట్టుకోవాలి. మిగతా పద్ధతి అంతా అందరికీ తెలిసినదే. కొబ్బరి, మామిడి మొదలైనవి ముక్కలుగా చేసేటప్పుడు సాధ్యమైనంత చిన్న ముక్కలు తయారు చేసుకోవాలి. తరుగుకున్న ముక్కలు, వేప పువ్వు అన్నీ స్వచ్ఛమైన నీటిలో కలిపేసుకున్న తర్వాత ఉప్పు కూడా కలిపి కరిగిపోయాక చివరిగా కొబ్బరి నీళ్లు కలిపితే దాని రుచికి అద్భుతంగా తయారవుతుంది. కొబ్బరి నీళ్లు కలపడం మాత్రం మర్చిపోకండి. ఉగాది పచ్చడి పూర్తి అయిన తర్వాత దాని మీద మూత పెట్టి ఉంచితే దైవ నివేదనకు సిద్ధం. షడ్రుచులలో ఒకటైన కారం కోసం మిరియాల పొడి లేదా అతి సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వాడతారు. లేదా పచ్చిమిరపకాయలను పొడుగుగా మధ్యగా చీల్చి తయారైన పచ్చడిలో కొంచెంసేపు ఉంచి తీసేయవచ్చు, లేదా మిరియాల పొడి కలపవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా చేయవచ్చు. ఈ సంవత్సరం ఎందువలనో వేపపూత దిగుబడి తక్కువగా ఉంది మా ఇంటి దగ్గర. మా ప్రాంతంలో చుట్టుపక్కల చాలా వేప చెట్లే ఉన్నాయి. చిటారు కొమ్మన మిఠాయి పొట్టంలాగా అక్కడ అక్కడ ఎవరికీ అందకుండా కొంచెం కొంచెం వేప పువ్వు తయారైంది.
ఇంకేం కోస్తామని ప్రత్యామ్నాయంగా వేరే ఆలోచన చేశాను. వేప పువ్వు బదులు వేప ఆకులు వాడవచ్చు. వేప పువ్వు మనం ఎక్కువ వేస్తాము, కానీ వేప ఆకు మాత్రం కేవలం 2 ఆకులు ఒక గ్లాస్ చొప్పున వేసి 10 నిమిషాలు ఉంచి తీసేయాలి. ఎక్కువసేపు ఆ నీళ్ళల్లో అలా ఉంచేయకూడదు. మనం ప్రసాదాన్ని తీసుకునేటప్పుడు అన్నిటితో కలిపి వస్తే ఇబ్బంది పడతాము. అంతేకాక ఆకు ఎక్కువసేపు నానితే మనకు తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఒకవేళ వేప పువ్వు దొరకకపోతే వేప ఆకులు ఒక 10 నిమిషాలు, కొన్ని ఆకులు ఒక 2 గ్లాసుల చొప్పున మనం తీసుకుంటే 4-5 ఆకులు వేసి 10 నిమిషాలు ఉంచి తీసివేయండి. శుభాకాంక్షలతో పాటు ఒక అరుదైన విషయం చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఒకనాడు మన భారతీయ వైజ్ఞానికతలో ఎంత ఖచ్చితమైన లోతైన శాస్త్రీయ అవగాహన ఉండేదంటే, ఆకాశంలోని నక్షత్రాల స్థానాలను బట్టి కాలాన్ని ఖచ్చితంగా అంచనా వేయగలిగే శక్తి పామరులకు కూడా ఉండేది. అయితే గణతంత్ర రాజ్యాంగాన్ని అనుసరించి ప్రభుత్వాలు విద్యా సంబంధిత విషయాలలో నిర్ణయాలు తీసుకోవడం వల్ల మన ప్రాచీన వైజ్ఞానికతకు మెల్లమెల్లగా దూరం జరుగుతూ ఇప్పుడు చాలా దూరం వచ్చేసాము. కొందరు ఉన్నా అక్కడక్కడ కేవలం వేళ్లపై లెక్కబెట్టే స్థితిలో మాత్రమే ఉన్నారు. ఏది ఏమైనా అక్కడక్కడ కుటుంబ విద్యగా లేదా వారికి వ్యక్తిగతంగా గల ఆసక్తి ద్వారా మాత్రమే భారతీయ విద్యలు మనగలుగుతున్నాయి. ఉగాది వచ్చిందంటే వచ్చే సంవత్సరానికి కొత్త తెలుగు పంచాంగం వస్తుందని గుర్తుపెట్టుకుని లెక్కలు వేసుకుంటాము. పంచాంగంలో ఖచ్చితమైన సూర్యోదయం, సూర్యాస్తమయం ముందుగానే లిఖించి రాస్తారు. తెలుగు పంచాంగం ముందు పెట్టుకుని 2 రోజులు సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాలను గమనించండి. సెకండ్లతో సహా ఖచ్చితంగా పంచాంగంలో నిదర్శనం కనపడుతుంది. అలాగే గ్రహణ సమయాలు ఇంకా ఎన్నో ఎన్నో ఇంకెన్నో. ఒక సంవత్సర కాల జ్ఞానానికే మనము తేరుకోవడానికి సమయం తీసుకుంటే, ఇప్పుడు నేను చూపించబోయే పుస్తకము మామూలు పుస్తకం కాదండి, బాహుబలి పంచాంగం. బాహుబలి అని ఎందుకన్నానంటే ఇది 110 సంవత్సరములకు వ్రాసిన పంచాంగం, అంటే 110 సంవత్సరములకు వ్రాసిన పంచాంగం. ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేయడం కోసమే ముఖ్యంగా ఈ వీడియో చేస్తున్నాను.
పంచాంగము అంటే 5 అంగములు కలది అని అర్థము. ఈ 5 అంగములు ఏమిటంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. ఈ 5 అంగములు కలది కనుక పంచాంగం అంటారు. ఈ 110 సంవత్సరముల పంచాంగమునందు తిథి, వారము, నక్షత్రము మాత్రమే చూపబడెను. యోగము, కరణములు గుణింపలేదు. ఎందుచేతనంటే జాతకములందు యోగము, కరణముల వలన అంతగా ఉపయోగము లేదు. పండుగ నిర్ణయములు వ్రాయబడెను. తిథి, నక్షత్రము, అంతము సమయములు గంటలు, నిమిషములతో చూపబడెను. గ్రహముల యొక్క పాద ప్రవేశ సమయము కూడా గంటలు, నిమిషములలో చూపబడినది. ఈ పంచాంగము పామరులకు, సామాన్యులకు మరియు పండితులకు కూడా ఉపయోగకరముగా తయారు చేయబడినది. కొన్ని సులువుగా లెక్కించడానికి పట్టికలు తయారు చేసి ఇవ్వబడినది. కనుక పండితులకి ఆ పట్టిక ద్వారా అనేక విషయములు సులువుగా శాస్త్ర ప్రకారము ముహూర్త మరియు జాతక నిర్ణయములు చేయగలరు. దీనిని తయారు చేసిన వారు రాజమండ్రి వాస్తవ్యులైన పండిత శ్రీ బుట్టే వీరభద్ర దైవజ్ఞ గారు. దీని పేరు శతాబ్ది పంచాంగము. 1941 నుంచి 2051 వరకు లిఖించబడినది. దీన్ని మనకు అందించిన వారు, అంటే ప్రింట్ చేసిన వారు వసుంధర పబ్లికేషన్స్, విజయవాడ, అనపర్తి వారి వీధి, దుర్గా అగ్రహారం వారు దీని ప్రకాశకులు. ముందు మాటలో శ్రీ బుట్టే వీరభద్ర దైవజ్ఞ గారు తన ఈ గ్రంథమును శ్రీ శ్రీ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి అంకితమిచ్చుచున్నానని రాసి ఉన్నారు. మొదలుగా ఈ పంచాంగమును మొదట వారి గురువర్యులైన శ్రీ పిడవర్తి వారి గురువందనముతో ప్రారంభమవుతుంది. శ్రీ పిడవర్తి వారి వంశవృక్షము అత్యంత ప్రసిద్ధమైనది. పంచాంగకర్తలుగా, జ్యోతిష్య శాస్త్రవేత్తలుగా వీరు పెక్కు శిష్యులను తయారు చేసి ఉన్నారు. శ్రీ పిడవర్తి పూర్ణయ్య సిద్ధాంతి గారు శ్రీ బుట్టేవారి గురువర్యులు. తన గ్రంథమును శ్రీ శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబ సన్నిధానమునకు అంకితమునర్చి ఉన్నారు.
ఇటువంటి క్లిష్టతరమైన గ్రంథము రచించిన వీరి జీవితము ధన్యమైనది. ఈ పంచాంగము చూసిన తర్వాతనే నాకు తెలిసినది నేను జన్మించిన దినము సుబ్రహ్మణ్య షష్ఠి అని. అయితే దినము సుబ్రహ్మణ్య షష్ఠి అయినను పుట్టిన ఖచ్చితమైన సమయము షష్ఠి పూర్తి అయ్యి సప్తమి మొదలైపోయినది. ఈ గ్రంథము ద్వారానే నాకు ఆ విషయము తెలిసినది.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఈ సంవత్సరం ప్రకారం జ్యోతిష శాస్త్ర లక్షణం ప్రకారం సహనం కలిగి ఉండండి అని పెద్దలు హెచ్చరిస్తున్నారు. ఇది మన నిత్యకృత్యంలో గమనిస్తూనే ఉన్నాయి, మన పరిస్థితులు ఎలా ఉంటున్నాయో. మనం చేసే పనులు, కర్మలే మన ఫలితాలను, మన జీవితాలను నిర్ణయిస్తాయని మనకు తెలుసు. మంచి పనులు చేస్తే మంచిగా ఉంటుంది, చెడు చేస్తే కర్మ వదలదని, కష్టం ఎదుర్కోవాల్సి వస్తుందని. కనుక చెడు ఆలోచనలు, మాటలు రాకుండా విజ్ఞతతో మెలగాలని, అప్పుడే జీవితం సాఫీగా సాగుతుందని జ్యోతిష్య శాస్త్రజ్ఞులు చెప్తున్నారు, మనల్ని హెచ్చరిస్తున్నారు. మాట జాగ్రత్తగా రావాలని, ఏ మాట మాట్లాడినా అవతల వాళ్ళు వేరే అర్థం తీసుకునే అవకాశం ఉందని కూడా హెచ్చరిస్తున్నారు. దీన్ని పాటిస్తూ సహనంతో మెలగాలని, ఎక్కువ దైవధ్యానంలో సమయం గడిపితే మనం సమస్యలు ఎదుర్కోకుండా జీవించగలుగుతామని తెలుస్తోంది. ఈ వీడియో ఇంతటితో ముగిస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నది తిరుమలదేవి నమస్కారాలతో. జై భారత్ మాత, జై జై భారత్ మాత.
ఈ సంవత్సరం.